హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను కోడిగుడ్ల పులుసు చేస్తున్నాను. ఈ కోడిగుడ్ల పులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా నేను ఒక ఆరు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిరపకాయల్ని మజ్జికి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఒక మూడు టమాటాలను కూడా కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. కొద్దిగా కరివేపాకు కూడా తీసుకున్నాను. నేను ముందుగా ఒక ఆరు గుడ్లని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ గుడ్లకి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల పులుసు లోపలికి వెళ్ళి గుడ్డుకి ఉప్పు కారం మసాలాలన్నీ బాగా పడతాయి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడవ్వాలి. ఈ బాగా వేడైన ఆయిల్లోని చిటికెడు పసుపు, చిటికెడు కారం, చిటికెడు ఉప్పు వేసుకొని మనం ముందుగా బాయిల్ చేసి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటి వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఎగ్స్ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ లైట్గా వేడైన తర్వాత ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతుల్ని ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఐదు పచ్చిమిరకాయలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులోని ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు వేగిపోయాయి కదండి. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదండి, వేగితే సరిపోతుంది. ఇలా వేగుతున్న ఉల్లిపాయల్లో కొద్ది కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు వేసుకోవడం వల్ల కోడిగుడ్ల పులుసు మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన ఉల్లిపాయల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకొని బాగా కలుపుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఈ ఉప్పు ఉల్లిపాయలకి టమాటాలకి బాగా పట్టేంత వరకు కలుపుకొని ఈ టమాటాలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఈ టమాటాలని కుక్ చేసుకోవాలి. ఈ టమాటాలు సాఫ్ట్గా కుక్ అయిపోయాయి.
ఇప్పుడు ఇందులోని మనం కారం వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. పులుసులోకి కారం ఉప్పు కొంచెం ఎక్కువగానే పడతాయండి. ఈ కారంలో పచ్చివాసన పోయేంత వరకు కాసేపు ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగా చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండుని నానబెట్టుకొని ఉంచుకున్నాను. దాన్ని గుజ్జు తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకోకపోతే బాగా పులుపు వచ్చేస్తుందండి. అందుకే కొద్దిగా వాటర్ పోసుకోవాలి ఇందులో. ఇలాగ వాటర్ పోసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకునే ఎగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎగ్స్ని వన్ బై వన్ వేసుకొని మూత పెట్టుకొని పులుసులో పచ్చివాసన పోయేంత వరకు, పులుసు కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. పులుసు చిక్కగా అయిందండి. కోడిగుడ్ల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కోడిగుడ్ల పులుసుని సర్వింగ్ డిష్లోకి వేసుకుందాము. ఎంతో టేస్టీ అయిన కోడిగుడ్ల పులుసు రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా అండి? అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నేను చూపించిన విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye.